మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను, అది అనగా మహాబబులోను దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టును ఆయను. ప్రియులారా, దయచేసి సత్యాన్ని మనము గమనించాలి. ప్రాచీన బబులోను గూర్చి యెషయా భక్తుడు ప్రవచించాడు. నేను చదివాను. యెషయా గ్రంథం 21వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే ఆ బబులోను కలిగిన దుస్థితి మనం చూస్తాం. ప్రియులారా, ఈ బబులోను గూర్చి ఆలోచిస్తున్నప్పుడు ఎంత బాధ కలుగుతుంది అండి. ఇశ్రాయేలు చెరసాల్లోనికి వెళ్ళిపోయారు. ఇశ్రాయేలు చెరసాల్లోనికి వెళ్ళినప్పుడు కనుక ఆ కీర్తనాకారుడు ఈ రీతిగా రాస్తున్నాడు. చూడండి, 137వ కీర్తన మొదటి వచనాన్ని చదువుతున్నాను. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి, వాటి మధ్యనున్న నిర్వంజి చెట్లకు మన సితారులను తగిలించితిమి. ప్రియులారా, కాబట్టి ఆ యొక్క బబులోని యొక్క అనుభవం దేవుని ప్రజలని ఇశ్రాయేలు జనాంగానికి ఎంత దుస్థితి కలుగు చేసిందో మనకు అర్థమవుతుంది అండి. మీరు చూడండి, సమూల ధ్వంసము చేడి అని వారు చాటిరి కదా. 7వ వచనం చివరి భాగం. 8వ వచనం, పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియను బట్టి నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు. నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. మహాబబులోను కూలిపోయింది. ఈ రీతిగా దేవుని యొక్క ప్రవచన నెరవేర్పును చదివాను పిల్లరా. దేవుని యొక్క వాక్యం ఆకాశము భూమి గతిస్తుంది కానీ ఎన్నడూ గతించదు అనే సత్యాన్ని గ్రహించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఇక రాజకీయ సంబంధమైన ఈ వ్యవస్థకు, ఈ పొలిటికల్ బ్యాబిలోనుకు ఏమి జరిగిందో మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన శరీరాలు పులకరిస్తాయి. దేవా, నీకు స్తోత్రాలనైనా. ఇట్టి అనుభవంలోనికి నన్ను తేకుండా ఉన్నందుకై నీకు స్తోత్రాలు. రక్షింపబడిన ప్రతి బిడ్డ ఈ ధ్యానాల ద్వారా ఆధ్యాత్మికంగా వారు సంసిద్ధులై ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. ఈ దినం వాక్యం విన్న వారిలో ఎవరూ కూడా ఈ మహాశ్రమల గుండా వెళ్ళకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మహాశ్రమల గుండా వెళ్లకుండా ఎత్తబడే సంఘంలో వాక్యం విన్న ప్రతి ఒక్కరికి అటువంటి కృపా ధన్యత ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనం. పునరుత్థానుడైన దేవుడు యోహాను గారి పరంగా పలికిన మొట్టమొదటి మాట, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎవరి కోసం చూస్తున్నావు? తమ్ముడు చెల్లెమ్మ, ఏ స్త్రీ అయినా ఈ వాక్యం వింటున్నా, ఏ పురుషుడైనా ఈ వాక్యం వింటున్నా, పునరుత్థానుడైన దేవుడు నీ కన్నీరు చూస్తున్న దేవుడు. నువ్వు దేని కొరకైతే పట్టుదలతో ప్రార్థించి వేచి చూస్తున్నావు, దేని కొరకైతే పట్టుదలతో నిన్ను సాధించాలని వేచి చూస్తున్నావు, లేకపోతే నువ్వు పట్టుదలని కోల్పోయావు, వేచి చూసడం కోల్పోయావు, నిరీక్షణలో నువ్వు అలసిపోయావు, విశ్వాసంలో సన్నగిల్లిపోయావు, నువ్వు కన్నీరు గార్చే పరిస్థితుల్లో ఉంటే దేవుడు నేను అడుగుతున్న ప్రశ్న, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎటు చూస్తున్నావు? ఇదే మాట యేసయ్య పునరుద్ధానుడైన యేసయ్య మగ్దలేని మరియతో అన్నప్పుడు మగ్దలేని మరియలో పట్టుదల ఉంది, వేచి చూసే శక్తి ఉంది. రెండో పాయింట్ మనం గమనిస్తే తనలో ఒక నిజాయితీ ఉంది, ఒక సిన్సియారిటీ ఉంది. ఏ విధమైన సిన్సియారిటీ అంటే, ఎప్పుడైతే యేసు ప్రభు వారి మాట పలికారో తను అక్కడ ఉన్న తోటమాలి అనుకొని, నా యేసయ్య ఎక్కడున్నారో చెప్పండి, నేను వెళ్ళి మోసుకొని వస్తాను అని. I will go and get him. ఇక్కడ మీరు ఒక మాట ఆలోచించండి. ఒక స్త్రీ పురుషుణ్ణి అన్నది కూడా తను సజీవుడని యేసయ్యని అనుకోవట్లేదు, మరణించి ఉన్న యేసయ్యని నేను తీసుకొని వస్తాను అనే విధంగా మాట్లాడుతుంది. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. మనము ఇంకో వ్యక్తిని వదిలేయండి, మన కుటుంబ భారాలు మోసే పరిస్థితులు ఉన్నామా? కుటుంబంలో ఉన్న బాధ్యతలు తీసుకునే పరిస్థితుల్లో, మన జీవితాల్లో సిలువని మోసుకునే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా, ఉన్నామా? ఆలోచించండి. మన జీవితాల్లో యేసు ప్రభువారిని మోసుకొని, యేసు మోసిన సిలువని మన జీవితాల్లో సిలువ మొయ్యండి, ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించండి. నీ నా జీవితంలో లోకరహితమైన జీవితాన్ని జీవించకండి. దేవుడు ఎంతో నమ్మకంగా ఎంతో బలంగా మన జీవితాల్లో చెప్పుతుంటే మనం అది మొయ్యడానికి మనం కష్టపడుతున్నాం. కానీ ఒక స్త్రీ ఇక్కడ ఎంత నిజాయితీగా పునరుత్థానుడైన యేసు ప్రభు వారితో అంటున్న మాట, నా యేసయ్య ఎక్కడున్నాడు మీరు చెప్పండి, నేను వెళ్ళి మోసుకొని వస్తాను అని అంటూ దేవుడి నామానికి మహిమ కలుగును. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నేను అడిగే ప్రశ్న, are you able to take the responsibility? నీ బాధ్యత నువ్వు తీసుకునే ఆ సామర్థ్యతలో నువ్వు బ్రతుకుతున్నావా? నీ జీవితంలో నువ్వు ఆలోచించు. రీల్స్, షార్ట్స్, ఇవి అవి అనే బిజీలో ఉన్నా కానీ నీ రెస్పాన్సిబిలిటీ అనగా నీ బాధ్యత, నీ సాక్ష్యంతో జీవించాలనే బాధ్యత, ఒక మంచి ప్రవర్తనతో జీవించాలనే బాధ్యత, నా విశ్వాసంలో నేను వేచి చూడాలి అనే ఆత్మీయ జీవితంలో, నా విశ్వాసంలో నేను పట్టుదలతో ప్రార్థన చేయాలనే విశ్వాస జీవితంలో నీ బాధ్యత నువ్వు మోసుకోవడే పరిస్థితుల్లో ఉన్నావా? అన్నయ్య అక్కయ్య, మీరు ఆలోచించండి. మీ కుటుంబ బాధ్యతను మీరు మోస్తున్నారా? Are you responsible enough? నీ జీవితాల్లో ఆ విధమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు? ఇవన్నీ మనము చేయకుండా దేవుడి దగ్గరికి వచ్చాం, విన్నాం, వెళ్ళిపోయాం. అద్భుతం జరిగిపోవాలి.
మగ్దలేని మరియకున్న పట్టుదల మన జీవితాల్లో లేదు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. నువ్వు ఆలోచించు, క్రీస్తు సిలువ మోయాలి అని అంటే శ్రమలు వచ్చిన, కష్టాలు వచ్చిన, నిందలు వచ్చిన, అవమానాలు వచ్చిన, ఒంటరితనం మన జీవితాల్లో వచ్చిన మనము మోస్తున్నామా? ఆ సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించే విధంగా ఉన్నామా? ఎంతమంది నాకు తెలుసండి, తల్లిదండ్రులు లెక్క చేయకుండా తల్లిదండ్రులని వదిలేసిన వారు ఎంతమంది ఉన్నారు? వారి జీవితం వారికి బాధ్యత లేకుండా వ్యసనాలకు అలవాటైన వారు ఎంతమంది ఉన్నారు? వివాహము చేసుకున్నారు, మంచి కుటుంబము, విశ్వాసులు, రక్షణలు పొందిన వారిగా చలామణి అయ్యేవారు ఎంతమంది? భార్య బాధ్యత, భర్త, కుటుంబము, పిల్లల బాధ్యత మోయకుండా ఉన్న వారు ఎంతమంది నాకు తెలిసిన వారు. నువ్వు గ్రహించు, ఎంత నిజాయితీ మగ్దలేని మరియలో ఉందంటే, నా దేవుడు ఎక్కడున్నాడు చెప్పు, నేను మోస్తాను. తన విశ్వాస జీవితంలో ఎంత నిజాయితీ జీవించింది అని అంటే ఆ యేసుని మోయడానికి తను సిద్ధంగా ఉంది. ఈరోజు నీలో ఆ నిజాయితీ ఉందా? నీలో అంత విశ్వాస జీవితం నీలో ఉందా? నిన్ను నమ్మగలుగుతుందా నీ భార్య? నిన్ను నమ్మగలుగుతున్నారా నీ భర్త? నిన్ను నమ్మగలుగుతున్నారా నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టులు? నమ్మే అంత నిజాయితీతో నువ్వు బ్రతుకుతున్నావా? నీలో నిజాయితీ రావాలంటే నువ్వు క్రీస్తును మోసి ఆ సిలువను మోసే బ్రతుకును బ్రతుకుతే నీలో ఆటోమేటిక్గా నిజాయితీ వస్తుంది. నీలో ఆ నిజాయితీ ఉందా అనేది ఒక్కసారి ఆలోచించాలి.